హాయ్ సిస్టర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా సిస్టర్? ఈ రోజు అయితే మటుకు సూపర్ ఆఫర్ సేల్ అయితే పెట్టేస్తున్నానండి. చాలా బాగున్నాయి. మీరు ఎప్పటి నుంచో అడుగుతున్నారు కదా, ఈ రోజు అయితే కలెక్షన్ వచ్చేసిందండి. ఇవాళ అన్ని డబుల్ ఎక్స్ఎల్ సైజెస్, ఎక్స్ఎల్ అయితే ఒక్క సెట్టే ఉంది, మిగతా అన్ని డబుల్ ఎక్స్ఎల్. యాక్చువల్గా ఇవన్నీ 3XL నేను తెప్పించాను. 3XL సైజెస్కి అయితే రాదండి. మళ్ళీ వచ్చిన తర్వాత రమ్యక్క 3XL పంపించామేంటి అనమాకండి. అన్ని డబుల్ ఎక్స్ఎల్గా వస్తే 44 మెజర్మెంట్, అన్ని బ్రాండెడ్ టాప్స్ అండి. ఇవి సింగిల్ సింగిల్ కాస్ట్ వచ్చేసి మనకి 550, 500, 480 రూపీస్ టాప్స్. నేను కానీ 1500కి, 1550 రూపాయలకి 4 టాపులు ఫ్రీ షిప్పింగ్ అయితే ఇచ్చేస్తున్నానండి. చాలా బాగున్నాయి. క్వాలిటీ మటుకి సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి, మిస్ చేసుకోమాకండి. అలాగే ఈ రోజు అయితే గివ్ అవే విన్నర్ని తీసాను, ఒకసారి చూపిస్తాను నేను కూడా. ఇక్కడ నా దగ్గర నేమ్ చదవమ్మా.
వీడియోలో కనిపించదా? అరే బ్లర్. రేవతి గారు.
రేవతి గారండి సిస్టర్, మీది లైక్ నెంబర్ వచ్చేసి 99 అండి, 99వ లైక్. రేవతి గారు మీరైతే ఈ హ్యాండ్ బ్యాగ్ అయితే గెలుచుకున్నారండి. ఇది ఇట్లా స్క్రీన్ షాట్ తీసేసి నాకు వాట్సాప్ చేయండి. అలాగే మీ అడ్రస్ కూడా పెడితే నేను కొరియర్ పంపిస్తాను. అలాగే ఈ రోజు అయితే మటుకు గివ్ అవే చూడండి ఎంత బాగుందో, పింక్ కలర్ హ్యాండ్ బ్యాగ్ అయితే పెట్టేస్తున్నాను. హ్యాపీగా మీరు కూడా లైక్ చేసి కామెంట్ చేయండి, మీరు కూడా ఈ హ్యాండ్ బ్యాగ్ అనేది గెలుచుకోవచ్చు. అలాగే చాలా మంది క్యాష్ ఆన్ డెలివరీ ఉందా అని అడుగుతున్నారు. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, పేమెంట్ అనేది ముందుగానే పే చేయాల్సి ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే కొరియర్ అనేది మీరు ఎక్కడున్నా వస్తుంది, పల్లెటూరు అయినా సిటీ అయినా ఎక్కడున్నా వస్తుందండి. ఓకేనా? ఈ రోజు అయితే 1550 రూపాయలకి 4 టాపులు ఫ్రీ షిప్పింగ్. చిన్న సైజులు అయితే అడగమాకండి, చిన్న సైజులు అయితే లేవు, అన్ని పెద్ద సైజులే. హ్యాపీగా చూసి అయితే బుక్ చేసుకోండి. మీరు ఏ టాప్స్ అయినా 4 తీసుకోవచ్చు. 1550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా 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 బాగున్నాయి, మిస్ చేసుకోవద్దు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇదిగోండి దీని మీద స్టిక్కర్ 3XL అని ఉంటది, కానీ టెస్ట్ మెజర్మెంట్ ఓన్లీ 44, అంటే XXL వాళ్ళకే వస్తుంది. ఇదిగోండి 44 ఓన్లీ XXL వాళ్ళకే వస్తుందండి. మళ్ళీ వచ్చిన తర్వాత రమ్యక్క నాకు 3XL పంపించామని మట్టుకు అనమాకండి, నేను మళ్ళీ మళ్ళీ ముందే చెప్తున్నాను. ఓకేనా? చాలా బాగున్నాయండి. ఈ టాప్ చూసారా, మొత్తం టాప్ అంతా సీక్వెన్స్ వర్క్ ఇచ్చారండి. సూపర్ అంటే సూపర్ గా ఉంది. పైగా మళ్ళీ కాలర్ నెక్ అమరిల్లా అండి. సూపర్ అంటే సూపర్ గా ఉందండి, నిజంగా చాలా బాగుంది. మొత్తం సీక్వెన్స్ వర్క్ తో హైలైట్ గా ఉందండి టాప్ వచ్చేసి. చాలా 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 బాగుంది. మనకి క్వాలిటీ కూడా చాలా సూపర్ ఉందండి. మనకి ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ కూడా కాటన్ రియాన్ మిక్సింగ్ తో చాలా బాగుంది అనమాట. మందం ఉంది ఫ్యాబ్రిక్. పిస్తా గ్రీన్ అండి, ఎంత బాగుందో చూసారా. అన్ని XXL సైజులేనండి. క్వాలిటీ మటుకి సూపర్ అంటే సూపర్ అండి నిజంగా. లైట్ ఆరెంజ్ ఇది చూడండి, ఇది కూడా 3XL అని తెప్పించాము, ఓన్లీ XXL. ఇది చూడండి, ఇది అటాచ్డ్ కోట్ మోడల్ వస్తుందండి. ఇదిగోండి ఇక్కడ మనకి ఇట్లా ఓపెన్ చేస్తే అటాచ్డ్ కోట్ మోడల్ అయితే వస్తుంది. చూడండి చాలా బాగుంది.
చూసారా ఎంత సూపర్ ఉందో, పింక్ కలర్ అండి. చూడండి నమిలి పింఛం కలర్. ఇది వచ్చేసి మనకి సంపంగి కలర్ అండి. ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ అసలు సూపర్ షైనింగ్ అయితే ఉందండి. మనకి రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది, రోమన్ సిల్క్ వస్తుందండి. మంచి షైనింగ్ పట్టు ఫ్యాబ్రిక్ ఉన్నట్టు ఉంటది. వి షేప్ నెక్ అండి. అండ్ హ్యాండ్స్ కూడా మనకి 3/4 హ్యాండ్స్ కి సింపుల్ వర్క్ అయితే చేశారు. చాలా బాగుంది, దగదగ మెరిసిపోతుంది టాప్ అయితే మటుకి. మంచి వి షేప్ నెక్ అండి, ఎంత బాగుందో చూడండి. కలర్స్ కూడా అద్దరిపోయినాయి అండి, నిజంగా చాలా బాగున్నాయి, ఎక్సలెంట్ గా ఉన్నాయండి. ఇది కూడా చూడండి, సూపర్ అంటే సూపర్ ఉంది. మంచి రియాన్ ఫ్యాబ్రిక్ అండి, మిస్ చేసుకోమాకండి. కేవలం మీకు 385 రూపాయలు మాత్రమే పడుతుంది. ఎంత బాగున్నాయి చూడండి, అసలు క్వాలిటీ అయితే సూపర్ అండి, సూపర్ అంటే సూపర్, చాలా బాగున్నాయి. మంచి బ్లాక్ కలర్. ఈ వైటే సిస్టర్. యాక్చువల్గా నేను XXL 2 అని చెప్పి తెప్పించాను, బట్ XL ఒకటి XXL ఒకటి ఇచ్చారండి. XL అయితే మట్టుకి ఓన్లీ 38 మెజర్మెంటే వస్తుందండి. దీంట్లో సేమ్ పీస్ 38 మెజర్మెంట్ ఉంది, అలాగే 44 మెజర్మెంట్ కూడా ఉంది. XXL సైజులు కూడా ఉన్నాయండి దీంట్లో. ఈ వైట్లో చూడండి, హిప్ బెల్ట్ వస్తుంది మనకి. ఇదిగోండి నెక్ ప్యాటర్న్ వచ్చి ఇట్లా ఉంటుంది. చాలా బాగుందండి, ఎంత సూపర్ ఉందంటే అంత సూపర్గా ఉంది. చూడండి ఎంత బాగుందో, మంచి వైట్ అండి. 38 మెజర్మెంట్, 44 మెజర్మెంట్ రెండు ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్ అండి నిజంగా.
అక్క ఉండు, ఉండు, అది తీల.
ఇది వచ్చేసి పింక్ అండి, పింక్. ఇది చూసారా వి షేప్ నెక్ ఎంత సూపర్ ఉందో, ఎక్సలెంట్ గా ఉందండి పీస్. అస్సలు మిస్ చేసుకోమాకండి. పెద్ద సైజులు, క్వాలిటీ మట్టుకు అద్దరిపోయినాయి అండి, అద్దరిపోయినాయి నిజంగా, చాలా బాగున్నాయి. వచ్చిన తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. చూడండి కలర్ కాంబినేషన్, మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇది చూడండి డిజైన్ ఎంత సూపర్ ఉందో, చాలా బాగుంది కదా. చక్కగా XXL వాళ్ళ పండగ అండి ఈరోజు. హ్యాండ్స్ కూడా చెప్పడం మర్చిపోయానండి, ఇది పఫ్ హ్యాండ్స్, పఫ్ హ్యాండ్స్ బుట్ట హ్యాండ్స్ వస్తాయి దీనికి. పింక్ కలర్ దానికి కూడా బుట్ట హ్యాండ్సే చూడండి.
సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి, నిజంగా చాలా బాగున్నాయి. ఇది చూసారా, మంచి లైట్ కలర్ కాంబినేషన్ అండి. Light colour combination, colour combinations అయితే సూపర్ అంటే సూపర్, నిజంగా హైలైట్గా ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. చూసారా ఎంత సూపర్ ఉన్నాయో. ఇది కూడా మనకి హ్యాండ్స్ వచ్చేసి బుట్ట హ్యాండ్స్ అయితే వచ్చినాయండి. చాలా బాగున్నాయి. చూడండి ఎంత సూపర్ ఉన్నాయో. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి. మంచి బ్లాక్ కలర్. ఇది చూడండి, జస్ట్ ఇవైతే 2 పీసెస్ అనండి, కేవలం 2 పీసెస్ ఉన్నాయి. సిస్టర్ కలర్ కాంబినేషన్ చూసారా ఎంత బాగుందో. మనకి పెసర గ్రీన్ అయితే వస్తుందండి. సిస్టర్ ఇది వచ్చేసి బాందిని అండి. చూసారా ఎంత సూపర్ అంటే సూపర్ ఉందో. మంచి నెక్ ప్యాటర్న్ ఎంబ్రాయిడింగ్ వరకు మొత్తం బాందిని డిజైన్ అయితే ఇచ్చారండి. అంబ్రిల్లా చాలా బాగుందండి. దాంట్లో వచ్చేసి గంధం కలర్ అండి. ఇది బ్లూ కలర్. ఇది చూడండి మెరూన్ కలర్ అండి. ఇది చూసారా ఎంత బాగుందో, బాటిల్ గ్రీన్. ఇది చూడండి వి షేప్ నెక్ సూపర్ అంటే సూపర్గా ఉందండి. XXL size. ఇది కూడా XXL size అండి. ఇది చూడండి ఎంత బాగుందో, చాలా బాగున్నాయి, మిస్ చేసుకోమాకండి. చూసారా ఎంత బాగున్నాయో. ఇది చూడండి డిజైన్ ఎంత సూపర్ ఉందో. XXL size అండి. హ్యాపీగా తీసేసుకోండి. బుట్ట చేతులు అండి, బుట్ట చేతులు అయితే ఇచ్చారు, చాలా బాగుంది. టమాటా రెడ్ అండి, లక్స్ గ్రీన్, పింక్ అండి, బేబీ పింక్.